హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్ అండి ఈ రోజైతే ఒక మంచి వీడియో ఇది ఏంటంటే సంక్రాంతి పండుగ అయితే వచ్చేస్తుంది కదా అందరూ మంచి మంచిగా ముగ్గులు అయితే వేసుకుంటారు మంచి మంచి కలర్స్ అయితే ఫిల్ చేస్తూ ఉంటారు మంచి మంచి రంగోలీస్ అందరికీ వేయాలని ఉంటుంది కానీ అందరికీ ముగ్గులు వేయడం అయితే సరిగ్గా రాదు కదండి అలా ముగ్గు వేయడం రాని వాళ్ళ కోసం మీరు చెయ్యి పెట్టక్కర్లేకుండా ఈజీగా ముగ్గు ఎలా వేయాలో చూపిస్తాను మీకు అంటే చేత్తో పట్టుకోకూడదు కదండి చేత్తో పోతపోయడం రాని వాళ్ళు కూడా చాలా సన్నగా అందమైన ముగ్గులు ఈ బాక్సెస్తో ఎందుకో పని చేయగానే పక్కన పడేస్తే బాక్సెస్తో ముగ్గులు ఈజీగా అలాగే చెప్తాను మీకు చూడండి ఇవైతే బ్యాంగిల్స్కి వచ్చిన బాక్స్ అండి ప్లాస్టిక్ది ప్లాస్టిక్ బాక్సెస్ ఏవైనా సరే మనకి బాగా యూజ్ అవుతాయండి బ్యాంగిల్స్కి వచ్చింది డిస్పోజల్ బాక్సెస్ ఫుడ్కి అది వస్తూ ఉంటాయి కదా ఇటువంటి ఏదైనా సరే చక్కగా మనం పక్కన పెట్టుకుంటే ఈజీగా అయితే డిజైన్స్ రెడీ చేసుకోవచ్చు మనం ఈ బాక్స్ బ్యాక్ సైడ్ అయితే కనుక నేను ఇలాగా కలోపు అయితే మాత్రం డ్రా చేసానండి ఇలా మనకి ఏ షేప్ కావాలంటే ఏ బాక్స్ కావాలంటే ఆ సైజ్ ఏమైనా అయితే మాత్రం మనం చక్కగా డ్రా అయితే చేసుకోవాలి ఫస్ట్ ఈ చిన్న బాక్సెస్ కూడా చాలా చక్కగా ఉపయోగిస్తాయండి ఎందుకంటే మనం ముగ్గు చుట్టూ వేసే బార్డర్ ఎలా వేయాలైతే ఈ బాక్స్లతో అయితే మనం వేసుకోవచ్చు అనమాట నేను పెన్నుతో అయితే చేస్తాను ఆ బాక్స్ మీద పెన్ను అయితే డ్రా పడింది కానీ ఈ బాక్స్ పెన్న పడట్లేదండి అందుకు మార్కర్తో అయితే చేశాను అనమాట మీరు మార్కర్ కానీ లేదంటే స్కెచ్ పెన్ కానీ ఉంటే కానీ చక్కగా మీరు ఇలాగా డ్రా అయితే చేసుకోవచ్చు మీకు నచ్చిన షేప్లో మీకు నచ్చిన డిజైన్ అయితే నచ్చిన బాక్స్లో అయితే చేసుకోవచ్చు అనమాట ఈ చిన్న చిన్న బ్యాంగిల్స్ బాక్స్ ఎప్పుడు కూడా బయట కదా చాలా చక్కగా ముగ్గులు అయితే పెట్టేసుకోవచ్చు అనమాట దీంతో ఇలా బాక్స్ మూత కూడా ఎలా ఉంచుకోవచ్చు ఈ బాక్స్కి అయితే కనుక రెండు రకాలుగా డ్రా చేసుకోవచ్చు ఫ్రంట్ ఒక డిజైన్ బ్యాక్ ఒక డిజైన్ రెండు కూడా చేసుకోవచ్చు అండి క్యాప్కి బా బాటమ్కి రెండింటికి కూడా ఇటు తిప్పితే ఒక డిజైన్ వస్తే అటు తిప్పితే ఒక డిజైన్ వస్తానని మనం వేసుకునే విధానాన్ని బట్టి అయితే ఉంటుంది నేను ఎలా డ్రా చేస్తున్నాను అని చూపిస్తున్నాను ఇవైతే మీకు రెఫరెన్స్ కోసం నేను ఒక రెండు మూడు డిజైన్ అయితే మాత్రం డ్రా చేసి చూపిస్తున్నానండి నచ్చితే ఇలా చేసుకోండి లేదంటే మీకు నచ్చినట్టు మీకు వచ్చినట్టు అయితే డ్రా చేసుకోండి నేనైతే ఒక పద్మం అయితే వేస్తున్నాను ఇది పద్మం కంపల్సరీగా మనం ప్రతి శుక్రవారం దేవుడి దగ్గర పూజ మందిరంలో ముగ్గు పెట్టుకుంటూ ఉంటాం కదా అటువంటి చోట్లకి చాలా చక్కగా ఉపయోగపడుతుందండి చాలామంది పిండితో కలర్స్తో దేవుడి దగ్గర ముగ్గులు ఏదో పెట్టుకుంటూ ఉంటారు అలా పిండి ముగ్గులకి రంగు ముగ్గులు కూడా చాలా బాగుంటుంది ఇవి నేను చేసేవన్నీ కూడా జీరో కాస్ట్ అనమాట ఒక్క రూపాయి కూడా ఖర్చు ఉండదు ఈ పెన్ ఒకటి వేస్ట్ బాక్సెస్ అనమాట ఇవి కాదంటే కిచెన్లో మనకి డబ్బాలు ప్లాస్టిక్ డబ్బాలు రౌండ్గా ఉండి డబ్బాలు ఉంటాయి కదా అవి పాత అయిపోయి వేస్ట్ పక్కన పడేస్తుంటే దానికైనా సరే మనం డిజైన్ అయితే బాటమ్ సైడ్ అయితే డ్రా చేసుకోవాలి చేసుకుని ఈ డిజైన్ అయితే కనుక మనం ఎలా చేయాలో చూపిస్తాను చూడండి మీకు ఒక క్యాండిల్ అయితే తీసుకుని వెలిగించుకోవాలి వెలిగించుకుని మనం సూది తీసుకుని సూది అయితే వేడి చేస్తూ రౌండ్గా హోల్స్ ఒకదాని పక్కన ఒకటి అయితే హోల్స్ చేసుకుంటూ డిజైన్ ఇది ఒక్కటే కొంచెం శ్రద్ధగా చేయాలన్నమాట ఎందుకంటే మనం చుక్కలు అంటే హోల్స్ ఎలా పెడతాం హోల్స్ని బట్టి డిజైన్ ముగ్గు కూడా కిందకి పడుతుంది అనమాట సేమ్ అదే డిజైన్లో ఇలా మనం హోల్స్ పెట్టేస్తాం కదా పెట్టేసిన తర్వాత ఒక పెట్టలు వేసిన తర్వాత కొద్దిగా ముగ్గు వేసి మీరు కింద చూడండి ముగ్గు కరెక్ట్గా పెడితే ఆ హోల్ సరిపోతుంది లేదు ఆ హోల్ లో సరిగ్గా రావట్లేదండి నేను కొంచెం పెద్ద హోల్ అయితే చేసుకోవాలన్నమాట ఊరికే కూర్చు వదిలేకూడదండి కింద వరకు గుర్చాలి పైనే కాకుండా అలా వేడి చేస్తూ కూర్చుకుంటే పోతే చాలా ఈజీగా అయితే ఉంటుంది కూర్చొని ఆడుకున్నట్టయితే కూర్చో ఎన్ని డిజైన్లలో చేసుకోవచ్చండి ఇలాగ మనం చెయ్యనప్పు లేకుండా ఈజీగా సంక్రాంతికి ముగ్గులైతే పెట్టేయండి ఇవి ఎలా చేస్తున్నానో చూసి మంచిగా మీరు ముగ్గులు కూడా పెట్టేసుకోవచ్చు ఈ కలవుపు ఒకటి పద్మం ఒకటి రెండు కూడా కామన్ అనమాట అండి ప్రతి ఒక్కరింట్లో ముగ్గులు వేయడు ఇవి రెండు కనుక తప్పకుండా అయితే చేసుకోవాలి అందుకే డిజైన్ అయితే డ్రా చేసి చూపిస్తున్నాను మీకు మీకు మంచి మంచి డిజైన్స్ వచ్చు మాకు ఇంకా మంచి మంచి ముగ్గులు వచ్చు అంటే ఆ ముగ్గులు అయితే కానీ మీరు ఇలాగా కలర్ పెన్తో కానీ లేదంటే మార్కర్తో కానీ వేసుకుని ఇలా హోల్స్ అయితే పెట్టేయాలి మీరు ఏ డిజైన్ అయినా తీసుకోవచ్చు కానీ హోల్స్ అయితే మాత్రం ఇలా పెట్టాలన్నమాట పైనుంచి అడిగి హోల్ అయితే ఎలా కనిపించాలండి పై అయితే ఉండకూడదు నేనైతే చక్కగా మూడు బాక్సులకి అయితే డ్రా చేసేసాను కదా మూడు కూడా డిజైన్ అయితే హోల్స్ పెట్టేశాను అనమాట ఈ పెద్ద బాక్స్ ఒకటి పెట్టాను చిన్నవి బ్యాంగిల్స్ బాక్స్ ఉన్నాయి కదా బాటమ్ ఒకటే పెట్టానండి పైన షేప్కి అయితే మాత్రం నేను పెట్టలేదు ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి అటు సైడ్ కూడా మీరు హోల్స్ పెట్టేశారంటే రెండు వేపులకి ఒక దాంట్లో ముగ్గు బిండ రెండు వేపులకి రెండు డిజైన్లు అయితే వేసేసుకోవచ్చు ఈ ఐడియా అయితే నాకు రీసెంట్గా వచ్చిందండి బ్యాంగిల్స్ బాక్సెస్తో చేస్తే చాలా బాగుంటుంది కదా దీంట్లో ముగ్గు వేసి మూత పెట్టే ఐడియా వచ్చింది దానికోసం వెంటనే మీకు చేసి చూపిస్తున్నాను దేనికంటే ఇంక సంక్రాంతికి అందరూ ముగ్గులు వేస్తూనే ఉంటాం కదా మనం ఆడుతూ పాడుతూ కూడా ముగ్గులు ఈజీగా వేసేయచ్చు అనమాట నేను బయట అయితే వేస్తున్నానండి అందుకోసం గాలికి ఎగురుతుంది ముగ్గు లేకపోతే ముగ్గు అయితే ఎగరదు ఈ బాక్స్లో మనం ముగ్గు వేసుకోవాలి లేదంటే కలర్స్ కూడా వేసుకోవాలి అని ప్లెయిన్ కలర్స్ వేస్తే కనుక ముగ్గు దిగదండి ఎవరిదైనా సరే మనం ముగ్గులో కలర్స్ కలపాలి లేదంటే మొన్నే నేను రీసెంట్గా రేషన్ బియ్యంతో కలర్స్ ఎలా తయారు చేయాలని వీడియో అయితే ఒకటి అప్లోడ్ చేసిన చూడండి ఆ కలర్స్ అయితే కనుక చాలా చక్కగా అయితే మాత్రం దిగుతుంది అనమాట ముగ్గు కిందకి మనం ఇలా అనేసుకుంటా వెళ్ళిపోవడమే అస్సలు కష్టం ఉండదు అనమాట ఈ హోల్స్ పెట్టడం ఒకటే కొద్దిగా లేట్ తప్ప ఇంకా అస్సలు కష్టం ఉండదండి అనేసుకోవచ్చు ప్రతిసారి ముగ్గు అయితే ఫిల్ చేయాల్సిన పని లేదు ఆ బాక్స్ నిండా ఉంటే కనుక చక్కగా వచ్చేస్తుంది బార్డర్ కింద అయితే పెట్టేయచ్చు అనమాట ఇది అయిపోయితే మళ్ళీ దాని నిండా ముగ్గు ఫిల్ చేసుకుని బార్డర్ పెట్టేసుకోవచ్చు ముగ్గు ఎంత మంచిగా పెట్టినా బార్డర్స్ పెట్టకపోతే ముగ్గు అందమే ఉండదు కదా నేనైతే అన్నీ ఒక డిజైన్ వేసి చూపిస్తున్నాను మీకు ఎలా పడుతుంది ఆ బాక్స్లో పౌడర్కి ఇన్ని నేను ఇంకా చాలా ముగ్గుబిండి అయితే దాంట్లో ఉండిపోయిందండి నాకు టేబుల్ చిన్నది కాబట్టి చిన్నగా అయితే వేసి చూపిస్తున్నాను మీకు ఇదే డిజైన్లో మీకు ఇంకా పెద్దగా కావాలి మాకంటే పెద్ద బాక్స్కి అయితే హోల్స్ చేసుకుంటే నీట్గా పెద్దగా అయితే పడుతుంది దాంట్లో కలర్స్ కూడా ఫిల్ చేసుకోవచ్చు మీరు చూసారు ఎంత చక్కగా పడిందో హోల్స్ అయితే కనుక మీరు ఒకసారి పెట్టి చూసిన తర్వాత సరిగ్గా కుదరకపోతే మరొకసారి అదే సూదితో మనం హోల్ అయితే పర్ఫెక్ట్గా పెట్టుకుంటే సరిపోతుందండి నేను అన్నీ కూడా వేసి అయితే చూపిస్తున్నాను ఏది కూడా రాంగ్ అయితే రాలేదు అన్నీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా అయితే వచ్చినాయి అంటే ఫస్ట్లో నేను కూడా చిన్న హోల్స్ అయితే పెట్టాను చిన్న హోల్స్ అంత పెద్దగా దిగలేదు అప్పుడు నేను కొద్దిగా మళ్ళీ సూదితో కూర్చి హోల్ని కొంచెం పెద్దగా చేశాను అప్పుడు నీట్గా డిజైన్ అయితే బాగా వస్తుంది అనమాట అందుకు మీరు కూడా చేసిన తర్వాత ఒకసారి వేసి చూసుకోండి లేదంటే ఒక్కసారి హోల్స్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది చక్కగా దేంట్లో కూడా ముగ్గు వేసుకొని మనం అలా బాక్స్ మూత అయితే పెట్టేయాలి పెట్టేసిన తర్వాత ఈజీగా ముగ్గులు పెట్టుకుంటూ పోవడం చిన్న పిల్లలు కూడా ఆడతా పాడతా పెట్టేయచ్చు అనమాట చూడండి పద్మం చూడండి ఎంత అందంగా పడుతుందో డిజైన్ కూడా చాలా చక్కగా చాలా లైన్గా కూడా వేశాను నేను కూడా నేను చిన్నప్పటి నుంచి ముగ్గులు చాలా బాగా వేస్తానండి నాకు చేత్తో ముగ్గులు వేయడం కూడా వచ్చు కానీ చేత్తో సరిగ్గా ముగ్గులు వేయడం రాని వాళ్ళకి పోతది సరిగ్గా రాదు కదా అటువంటి వాళ్ళకి ఇదైతే బాగా యూజ్ అవుతుంది అది కాకుండా పెద్దవాళ్ళు ఉంటారు వాళ్ళు ప్రతిదీ వాళ్ళు చేయలేరు కదా ఇలా ఉంటే కనుక ముగ్గు ఫిల్ చేసి చక్కగా ఇలా పెట్టేసుకోవచ్చు ఇటువంటివి మనకి ఆన్లైన్లో దొరుకుతాయి ఆఫ్లైన్లో దొరుకుతాయి కానీ చాలా డబ్బు అయితే ఖర్చు చేసి మనం కొనాల్సి ఉంటుంది అంత డబ్బు ఖర్చు చేయకుండా ఇంట్లోనే ఈజీగా మనకు వచ్చిన విద్య చేస్తే తప్ప మనం చక్కగా నేర్చుకుని ఇలా పెట్టండి చాలా సాటిస్ఫాక్షన్గా చాలా హ్యాపీగా అయితే మనకు అనిపిస్తుంది అనమాట మన చేతితో మనం ఏది చేసినా మనకు అలాగే అనిపిస్తుంది కదా నాకైతే అలా ఉంటుందండి నాలా మీరు కూడా మీ కార్కు అలా అనిపిస్తే కనుక తప్పకుండా కమెంట్ చేయండి మాకు కూడా మా సొంతంగా మా హ్యాండ్స్తో చేసుకున్నది వాడితే చాలా హ్యాపీనెస్ ఇస్తుంది అని అనుకుంటే కనుక కమెంట్ అయితే చేయండి ఈ బాక్స్ అయితే ఇది కలవకపోయితే వేశాను కదా ఈ బాక్స్ నిండా కూడా వేసుకొచ్చండి మనం మీకు చూపించడం కోసం అయితే నేను కొద్దిగా వేస్తున్నాను చూడండి ఎంత చక్కని ఇది నాకైతే చాలా ముచ్చట కనిపించేసింది అనమాట వంకర లేకుండా అన్ని ఈక్వల్గా అయితే సమానంగా వచ్చేస్తాయండి మనం గట్టిగా కొడితే కొద్దిగా ఎక్కువ పడుతుంది స్లోగా కొడితే కొద్దిగా లైట్గా పడుతుంది అది ఒకటే మీరు చూసుకోవాలి మీకు కొద్దిగా ముద్దగా రావాలంటే కొంచెం గట్టిగా అనాలి అలాగా ట్యాప్ చేయాలండి లేదు అంటే కొద్దిగా లైట్గా ట్యాప్ చేస్తే లైట్గా అయితే పడుతుంది అనమాట ఈ ముగ్గులు డిజైన్ మీకు నచ్చిందా ఈ ముగ్గులు ఈ షేప్స్ ఉంటాయి కదండి ఇవి ఇవి అచ్చులు ఈ అచ్చులు మీకు నచ్చినాయి ఇటువంటి డిజైన్స్ చాలా చేసుకుని మనం ఉంచుకున్న చాలా రోజులు మన ఇంట్లో కూడా ఉంచుకోవచ్చండి వాటిని ప్రతి పండక్కి పూజలకి చక్కగా ముగ్గులు పెట్టుకోవచ్చు రోజు కొనుక్కోవాలని పని ఏం ఉండదు ఈ అయితే చాలా బాగా వచ్చింది పెటల్స్ కూడా చాలా చక్కగా నీట్గా వచ్చినాయి అనమాట నాకు ఎలా అనిపిస్తుందో మీకు కూడా అలా అనిపిస్తుందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఆల్రెడీ మీకు ఈ విషయం తెలుసు మీ ఇంట్లో కూడా ఎలా చేసాము మేము ఎలా ముగ్గు పెట్టామన్నా తప్పకుండా నాకు కమెంట్ చేసి నాకు మెసేజ్ రూపంలో అయితే మీరు పంపండి నేను చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతాను అనమాట ఇటువంటి మంచి మంచి ముగ్గుల వీడియోస్ కావాలంటే కనుక నాకు కమెంట్ చేయండి మీకు ఎటువంటి ముగ్గులు కావాలి ఎటువంటి వీడియోస్ కావాలో మంచి కలర్స్ అయితే చేసి చూపిస్తాను చేసినా మిగతా ఆ వీడియో కూడా చూడండి ఈరోజుకి ఇదేనండి వీడియో మరి వీడియోతో మళ్ళీ కలుతూ అప్పటి వరకు ఉంటాను అబ్బాయి